మరి ఆగస్టు 15కి భారతదేశ రాజధాని ఢిల్లీకి చల్లపల్లి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా నన్ను ఆహ్వానించడం జరిగింది. ముందుగా ఇందుకు సహకరించిన మా అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు శ్రీ బుద్ధప్రసాద్ గారికి, అలాగే పార్లమెంటరీ మహిళా ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్న శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారికి, అదేవిధంగా మా మచిలీపట్నం పార్లమెంట్ ఎంపీ బాలశౌరి గారికి, కూటమి నాయకులందరికీ కూడా, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నన్ను ఈ విధంగా సహకరించి ప్రోత్సహించిన నియోజకవర్గ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా నన్ను ఆహ్వానించడానికి ప్రధాన కారణమైన స్వచ్ఛ సుందర చల్లపల్లి రథసారథులైన డాక్టర్ డిఆర్కే ప్రసాద్ పద్మావతి గారు, మరి వారి మా స్వచ్ఛ సుందర కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చల్లపల్లి గ్రామ పంచాయతీలో గత 11 సంవత్సరాలుగా కూడా నిరంతరంగా వేకువ 4 గంటల నుండి 6 గంటల వరకు స్వచ్ఛ సుందర కార్యకర్తలందరూ మన చల్లపల్లి గ్రామ పంచాయతీ నలుమూలల అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అంటే మొక్కలు నాటడం కానీ, నాలుగు ప్రక్కల కూడా తల ఓడిఎఫ్ ప్లస్గా 2018లో డిక్లేర్ చేసిన చల్లపల్లి గ్రామ పంచాయతీని నిలుపుకుంటూ నాలుగు పక్కల కూడా మరి పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించడంలో కానీ, అదేవిధంగా జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటి కుళాయి పని కూడా ప్రాసెస్లో జరుగుతూ ఉంది. మరి దాదాపుగా సంవత్సరానికి 70-80 లక్షల ఆదాయం కలిగిన చల్లపల్లి గ్రామ పంచాయతీలో ఆ జనరల్ ఫండ్ నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలని చేయడం జరిగింది. 70-80 జిఎస్పి రోడ్లు వేసాము, 20 పైన ఒక 25 దాకా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ప్రధానంగా డ్రైనేజీల విషయం కానీ, రహదారుల విషయంలో కానీ, అదే తాగునీటి సౌకర్యాలు కల్పించడంలో కానీ చల్లపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరి సహకారంతో, పెద్దల సహకారంతో ముందుకు నడుస్తూ ఉందనేది నిర్వివాదాంశం. మరి ఈ సందర్భంగా మాకు ఇలా ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ, అలాగే ఢిల్లీ ఆహ్వానాన్ని కల్పించిన, ముఖ్యంగా నా పేరు సజెస్ట్ చేసిన డిపిఓ గారికి కూడా ఈ సందర్భంగా.